ఇవాళ నర్సాపేట వందపడకల హాస్పిటల్లో డిస్టిక్ హాస్పిటల్లో అందరం రావడం జరిగింది మరి వాళ్ళు చూస్తే వైరల్ ఫీవర్స్ సీజనల్ వ్యాధులు అన్ని కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ ఇవాళ దాదాపు పన్నెండు కేసులు ఫీవర్ తో అడ్మిట్ అవ్వడం జరిగింది ఇవన్నీ కూడా వైరల్ ఫీవర్సు అదేవిధంగా రక్త పరీక్ష చేసిన తర్వాత నమూనాల్లో మరి మలేరియా కానీ డెంగ్యూ కానీ లక్షణాలు కనపడలేదు కాబట్టి వీరందరూ కూడా పేషెంట్లు బాగానే ఉన్నారు మరి డాక్టర్లు సూపర్నెండెంట్ గారు గారు ఆర్ఎం గారు అదేవిధంగా ఇప్పుడు మనతో పాటు ఆర్డీ కూడా రావడం జరిగింది మరి పేద ప్రజలు వీళ్ళందరూ కూడా వ్యవసాయం చేసుకొని బ్రతికే వాళ్ళు కాబట్టి గ్రామాల్లో ఉన్నప్పుడు ఈ వాతావరణం మారినప్పుడు వర్షాకాలంలో వైరల్ ఫీవర్స్ వస్తూ ఉంటాయి అదేవిధంగా మీరు గమనించారు రెండు నెలల క్రితం కూడా డయేరియా ప్రోగ్రామ్ చేయడం జరిగింది స్టాప్ డయేరియా ప్రోగ్రామ్ చేయడం జరిగింది స్టాప్ మలేరియా చేసాము స్టాప్ డెంగ్యూ చేయడం జరిగింది మూడు నెలలు ఇవన్నీ చేయడం జరిగింది మరి వాళ్ళు అనుకోని రీతిలో మరి సీజన్ వ్యాధులు వైరల్ ఫీవర్స్ రావడం జరిగింది డాక్టర్లందరూ కూడా శ్రద్ధ వహించి వాళ్ళకి అండగా ఉన్నారు అదేవిధంగా ఈ హాస్పిటల్లోనే లభ్యం అవుతాయి కాబట్టి మందులు కూడా జాగ్రత్త ఇవ్వమని చెప్పాము ఎవరైతే ఫీవర్ ఎక్కువ ఉంటే వాళ్ళు అడ్మిట్ చేసుకుని చల్లగా పెట్టమని చెప్పడం జరిగింది సేదన వ్యాధులు ఎక్కువ కాకుండా జాగ్రత్త వహించమని మరి హాస్పిటల్లో కూడా ఫాగింగ్ అదేవిధంగా పెనాయిలు చల్లటం బ్లీచింగ్ పౌడర్ వేయటం మరి చర్యలు కూడా తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా దగ్గరుండి మన సూపర్నెట్ గారు కానీ ఆర్డీఓ గారి దగ్గరండి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు మళ్ళీ మళ్ళీ హాస్పిటల్కి వస్తాము పేద వైద్యులు పేద రోగులు అందరూ కూడా అండగా ఉంటామని చెప్పి తెలియజేయడం జరిగింది ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి అదే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మాటగా మరి పేద ప్రజలకి వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది మన వంద పడకల హాస్పిటల్ ఇప్పుడు రెండు వందల పంటల హాస్పిటల్ అయింది వారు అందరూ కూడా వైద్యులు దగ్గరుండి చక్కగా పనిచేస్తున్నారు అదేవిధంగా ఇక్కడ సదనం సర్టిఫికేట్ల విషయంలో కూడా కొంచెం సరైన జాగ్రత్తలు తీసుకున్నారు